సామాన్య ప్రేక్షకులతో పాటు పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు పుష్ప 2 సినిమాను వీక్షించారు. అనంతరం తమ అభిప్రాయాలను సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. తాజాగా ప్రముఖ astrologer venu swamy పుష్ప సినిమాను వీక్షించారు. అనంతరం సోషల్ మీడియా ద్వారా సినిమాపై తన అభిప్రాయాలను ఒక వీడియో రూపంలో పంచుకున్నారు. ఇప్పుడే పుష్ప 2 సినిమా చూసి వచ్చాను. రాజమాతంగి గెటప్లో బ్లూ కలర్ చీరలో జాతర సీన్స్లో అల్లు అర్జున్ ఇరగదీశాడు. ఆయన అసలైన సూపర్ స్టార్ అని ప్రశంసలు కురిపించారు వేణుస్వామి. ఈ సందర్భంగానే గతంలో పలు ఛానళ్లకు అల్లు అర్జున్ గురించి తాను చేసిన వ్యాఖ్యలు ఆ వీడియోలో చూపించారు. నిజమైన pan India star Allu Arjun. ఆయన సినిమాలు వందల కోట్లు వసూలు చేస్తాయి. మరో 15 ఏళ్ల వరకు ఆయనకు ఇండస్ట్రీలో తిరుగులేదు. బన్నీతో సినిమా తీస్తే నిర్మాతలు ఎవరు కూడా నష్టపోరంటూ ఈ వీడియోలో చెప్పుకొచ్చారు. కాగా గతంలో పుష్ప 2 సినిమా మంచి విజయం సాధిస్తుందని చెప్పిన వేణుస్వామి ఇప్పుడు మళ్ళీ పుష్ప 2 సినిమా గురించి ఆసక్తికర కామెంట్లు చేశారు. దీంతో ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీనిని చూసిన బన్నీ అభిమానులు వేణుస్వామిని తెగ మెచ్చుకుంటున్నారు. ఇక పుష్ప 2 సినిమా విషయానికి వస్తే సుకుమార్ దర్శకత్వం వహించారు. మైత్రి మూవీ మేకర్స్ 500 కోట్ల బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మక సినిమాను నిర్మించారు. రష్మిక మందన హీరోయిన్గా నటించింది. ఫహద్ ఫాసిల్, అనసూయ, సునీల్, జగపతి బాబు, రావు రమేష్, జగదీష్ తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. శ్రీలీల ఓ ప్రత్యేకమైన పాత్రలో సందడి చేసింది.